Jagtial జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామిని మాజీ ఎమ్మెల్యే శంకర్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కొండగట్టులో ఫారెస్ట్ దేవాదాయ శాఖల మధ్య కొనసాగుతున్న భూముల వివాదంపై స్పందిస్తూ ఫారెస్ట్ అధికారులు మార్కు వేసిన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్లో శతాబ్దాల చరిత్ర గల Kondagattu Anjaneya Swamy ఆలయ భూములపై వివాదం జరగడం దురదృష్టకరమని అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఫారెస్ట్ దేవాదాయ శాఖల మధ్య ఈ వివాదం ఏర్పడిందని విమర్శించారు. అటవీశాఖ భూమి తమదని ఫారెస్ట్ అధికారులు చెప్పడం అనుమానాస్పదమని, ఇది ప్రభుత్వ లబ్ధి కోసమే నాటకంలా కనిపిస్తోందని ఆరోపించారు. టీఆర్ఎస్ పాలనలో ఆలయాలకు రక్షణ ఉండేదని, ప్రస్తుత ప్రభుత్వంలో ఆలయాలు, ఆలయ భూములకు రక్షణ లేకుండా పోయిందన్నారు. స్థానిక ఎమ్మెల్యే స్పందించి కొండగట్టు ఆలయ భూములను కాపాడాలని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రకాల అభివృద్ధి చేసుకున్నాం, కొత్త కోనేరు నిర్మాణం చేసుకున్నాం. దాదాపు 1,25,00,000 పెట్టి మెట్లదారి సుందరీకరణ కోసం 2,50,00,000 పెట్టుకున్నాం. రామస్తూపం నిర్మాణం చేసుకున్నాం 50 లక్షలు పెట్టి. కళ్యాణ కట్ట ఫ్లోరింగ్, అప్పుడు తాగేదానికి సరిగా మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రాకపోతే తాగడానికి నీళ్ళు లేకుండే, రోజు లొల్లులు అవుతుండే. అటువంటిది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా రామ్మోహన్ అన్న జడ్పీటీసీ అయినాక మా తమ్ముడు మరి సర్పంచ్ అయిన తర్వాత మరి ఇవాళ బ్రహ్మాండంగా 30 లక్షల లీటర్ల నీళ్లు తాగడానికి కాదు, అన్ని అవసరాల కోసం 30 లక్షల నీటి ఒక సంపు కట్టించి మిషన్ భగీరథ పర్ డే కొత్త కోనేరు, దాంట్లో నీళ్లు తాగునీళ్ళు ఎక్కడ కూడా అసౌకర్యం కాకుండా నీళ్ళను కూడా సంపూర్ణంగా ఇచ్చినాం. ఈ షోకాజ్ నెట్ ఎండోమెంట్ ల్యాండ్కు సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి మరి ఈ యొక్క భూమికి సంబంధించిన ఇష్యూలో అటవీ శాఖ అధికారుల ఈ జోక్యం ఏందో, అదేవిధంగా 684 బ్లాక్ అటవీ శాఖ పరిధి కిందికి వస్తుందని చెప్పి దీన్ని ఆక్రమించిండ్రు అంటూ ఏకంగా మరి వాళ్ళు షోకాజ్ నోటీసులు ఇవ్వడం, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళు వచ్చి సర్వే చేయడం, అంటే ఇది అటవీ భూమిలో ఉన్నదని ఒకరు, ఒకరేమో రెవెన్యూ పరిధిలోనే ఉన్నదని ఇంకొకరు, ఆలయానికి సంబంధించినటువంటి కట్టడాలన్నీ కూడా కూల్చివేస్తాం, ఇది మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని అటవీ శాఖ అధికారులు, మేము 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది కనుక మాకు దీని మీద పర్మిషన్ ఇవ్వండి అని ఒక దిక్కు ఈఓ గారు కలెక్టర్కు దరఖాస్తు చేయడం. దీంట్లో చాలా బాధగా అనిపించేటువంటి అంశం ఏంటంటే ఎన్నో సంవత్సరాల కింద కట్టినటువంటి అన్నదాన సత్రం కానీ, వాటర్ ప్లాంట్ కానీ, వాహనాల షెడ్ పూజ సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ బిల్డింగ్ కానీ, అదేవిధంగా సాగర్ గెస్ట్ హౌస్ కానీ, పబ్లిక్ టాయిలెట్స్ కానీ, ఇట్లా అన్నికి సంబంధించినటువంటి బేతాళుడు ఆలయానికి సంబంధించినటువంటి ఇవి కూడా దాన్ని ఫారెస్ట్ కన్వర్జేషన్ యాక్ట్ కింద నోటీసులు ఇవ్వడం చాలా బాధగా ఉంది. భక్తుల మనోభావాలు నిజంగా ఇవాళ చాలా బాధపడుతున్నారు. అంటే ఒకప్పుడు మా అంజన్న గుడి భూములు ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ కొత్తగా ఎన్నడూ లేనటువంటిది వందల సంవత్సరాలుగా లేనిది ఇవాళ కొత్తగా గుంజుకుంటాన్రు, మా మనోభావాలను దెబ్బతీస్తున్నారని వాళ్ళు చాలా బాధపడుతున్నటువంటి ఈ నేపథ్యంలో నిజంగా ఈ యొక్క non forest conservation act 2A ప్రకారం అటవీ శాఖ అనుమతులు తప్పనిసరి అంటూ వాళ్ళు ఈ అనుమతుల కోసం నోటీస్ ఇవ్వడంతో పాటుగా దీంట్లో కన్వర్జేషన్ యాక్ట్లో 3A 3B సెక్షన్ల కింద నోటీసులు జారీ చేశారు. లేకపోతే చట్టరీత్యా చర్య తీసుకుంటాం, మేము ఈ ల్యాండ్ అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పడం. ఏం పేరు చెప్పుకొని ఆయన ఎంపీ అయిండో మనందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఏం పేరు చెప్పుకున్నాడు ఆయన? జై శ్రీరామ్ అన్నాడు. దేవుళ్ళ పేరు చెప్పుకొని ఆయన, నేను రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు వాస్తవంగా, నేను కొండగట్టు అంజన్న భక్తుణ్ణి, మా ఇలవేల్పు అంజన్న. ఇక్కడ రాజకీయాలు మాట్లాడితే నాకు బాధ అనిపిస్తుంది వాస్తవంగా, కానీ రాజకీయాలు మాట్లాడడానికి రాలే. కానీ ఆయన 2 సార్లు ఈ ప్రాంతానికి ఎంపీగా అయింది, ఇప్పుడు హోంశాఖ మంత్రిగా కూడా పనిచేస్తా ఉన్నాడు. ఆనాడు మా వినోద్ కుమార్ గారేమో మా కొండగట్టు అంజన్నకు వందలాది ఎకరాల భూమి కావాలని కేసీఆర్ గారి నేతృత్వంలో పార్లమెంట్లో కొట్లాడితే మరి మన హక్కులు సాధించుకుంటే ఇప్పుడు ఇంత జరుగుతున్నా కూడా ఇవాళ దాదాపుగా నెల రోజులుగా ఈ వ్యవహారం కొండగట్టులో జరుగుతున్నా కూడా మరి ఆ పార్లమెంటు సభ్యుడు ఎటు పోయిండో అంటే ఓట్లు వేయించుకునే దాకానే హిందువుల పేర్లు, దేవుళ్ళ పేర్లు, ఆలయాల పేర్లు వాడుకుంటాడు, ఎంపీ అవుతాడు, మంత్రి అవుతాడు. ఇక ఆయన ఎవరో మళ్ళీ నేను పేరు చెప్తే మంచిగా ఉండదని బాధ అనిపిస్తూ ఉంది. కనుక దయచేసి ఆ మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు కూడా చొరవ తీసుకొని, నువ్వు నిజంగా భక్తును అయితే, నువ్వు హిందూనని గర్విస్తున్నాని, నేను హిందూ బిడ్డగా గర్విస్తున్నా అని చెప్పుకునే ఓ మంత్రి గారు, దయచేసి మా కొండగట్టుకు రండి. ఈ భూములు ఎవరైతే కొల్లగొ